Hello masters, pyramid ధ్యాన మెంబర్స్ అందరికీ కూడా నమస్సుమాంజలి అండి. రెండు నుంచి పదకొండు వరకు మన వైజాగ్ దగ్గర దగ్గర ప్రకృతి ర్యాలీలో మన రాయ్ జగపతి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న పత్రీజీ మహాకరుణ ధ్యానం మహాచక్రానికి అందరూ పేరు పేరున వాళ్ళకి స్వాగతం పలుకుతూ తప్పకుండా అందరూ రావాలండి. అక్కడ చక్కటి చక్కటి కుటీరాలలో, అంటే pyramid లా కాకుండా చక్కటి కుటీరాలు, మనకి అజంతా ఎల్లోరా లాగా కొండలు. నేను వెళ్ళానండి, టూ టైమ్స్ వెళ్ళాను యాక్చువల్గా ఇదివరకు. తప్పకుండా ఇప్పుడు మళ్ళీ ఒకసారి వెళ్తాను. అందరూ కూడా అక్కడికి వచ్చి ఆ pyramid వ్యాలీలో చక్కటి ధ్యానాన్ని అందుకొని, మరి ఎంతోమంది గురువులు, పరమ గురువులు, ఎంతోమంది great masters, senior pyramid masters కూడా అక్కడ ఉంటారు. మనకు చాలా ఎప్పుడు ఎవరితోని మాట్లాడడానికి కూడా దొరకని మాస్టర్స్ అందరూ కూడా మనకు అక్కడ అవైలబుల్గా దొరుకుతారు. సార్ ఆధ్వర్యంలో ఈవినింగ్ టైము ట్రైబర్స్ వాళ్ళ డ్యాన్సులు ఉంటాయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంత బాగుంటాయో ఆ ట్రైబర్స్ అందరిలో కూడా ఎంతో అవగాహన తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా అహింసాయుతంగా చక్కగా శాకాహారం భోంచేస్తూ వాళ్ళ జీవన విధానాలను ఎంత అద్భుతంగా మలుచుకున్నారు, వాళ్ళు ఎంత ఆనందంగా జీవిస్తున్నారు. మరి వాళ్ళ మాటల్లోనే మనం ఎన్నో వినొచ్చు. తప్పకుండా అందరూ రావాల్సిందిగా మనవి చేస్తున్నాను మాస్టర్స్. ఆ ప్రకృతి ఒడిలో, ఆ తల్లి ఒడిలో హాయిగా మెడిటేషన్ చేసుకుంటూ చక్కటి సాత్వికమైన ఆహారం ఉంటుంది. చక్కగా ఎన్నో pyramid మాస్టర్ సందేశాలు కూడా ఉంటాయి. సో అందరూ తప్పకుండా వచ్చి ఆ ఎనర్జీని తీసుకొని అందరూ సంపూర్ణ ఆరోగ్యవంతులై అహింసాయుత మార్గంలో ఉండాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను మాస్టర్.